ఈ చలికాలం పొద్దుల పొద్దుల లేసుడే మెండురా నాయన అంటే మా వాళ్ళేమో మక్కకు లైన్ అయిపోరా అన్నారు. ఈడ చూస్తేనేమో కొండి ఊసిపోయి నీళ్ళన్నీ వారుతున్నాయి. అత్తగూడన్లు లొలి వేసుకున్నాడు ఎంత కామనో, లైన్ వేసినాక కొండ్లు పోకుడు కూడా అంతే కామన్. కొండి పోయి నీళ్ళు పోయిందని మా బాపుకు తెలిసిందనుకో కొంకుల పొన్న ఏరుకునే దాకా కొడతాడు. అందుకే సప్పుడాక ఇక్కడ ఉన్న లైన్ అటేసి బటన్ చాలు చేసి లైన్ చాలు చేసిన. ఇక వచ్చిన పని ఎట్లన్నా అయిపోయింది అని ఇంటికి పోయి మంచిగా బొంత ఆపుకొని వండుడే అనుకున్నా. కానీ ఇంటికి పోయి అంటే నిన్నటి పత్తి మూలలు ఉన్నాయి చేనులో పోయి దేపోరా అన్నారు. ఇక చేసేది ఏం లేక నేను మా బొప్పడు మా ఇద్దరు బాడీ గార్డ్స్ మొత్తం నలుగురం చేనులకు అయితే వచ్చినాం. మా చేను పక్కల శనగ అయితే మస్తు పెద్దగా అయింది. మొత్తం ఆరు మూల్యలు ఉన్నాయి. మా సైడ్ అయితే పది రూపాయల కిలో మూడు వందల రూపాయల కైకిలో అయితే ఇస్తున్నారు. మీ సైడ్ ఎట్లా ఇస్తున్నారు చెప్పుండి. రానేమచ్చినాం ఒక వీడియో తీద్దామని వీడియో అయితే తీసినాం. అర్ధ గంటల అయ్యే వీడియోని అయితే గంట సేపు పట్టింది. ఎందుకంటే మేము ఇద్దరమే ఉన్నాం, వీడియో తీసేటోళ్ళు అయితే ఓలేలు. ఇంటి నుంచి అయితే ఫోన్ వచ్చింది, మీరు ముల్యాలకు పోయినా లేకుంటే మూసాపేట పోయినా అని. ఇక ముల్యాలు కట్టుకొని కసలం కట్టుకొని అయితే ఇంటికైతే వచ్చినాం. ఇప్పుడు వచ్చినాం కానీ ఇవన్నీ తీసి అయితే జోకాల ఉన్న ముల్లెలన్నీ తీసి కాట అయితే వేసినాం. మొత్తం రెండు కుంటల యాభై కిలో అయితే అయింది. ముందైతే బంబులకు బంబు నీళ్ళు పోసేది, ఇప్పుడేమో ఒక సుక్క నీళ్ళు లేకుండా పత్తిని ఎండబెట్టబడుతున్నది. పని అంతా అయిపోయింది, మన తిండి అలా కూడా అయింది. ఇలా పొద్దుల తిండి వచ్చేసి అన్నం వంకాయ పప్పు ఉసిరికాయ కారంతో అయితే తిన్నా.